నమస్తే, welcome to Hindu nine News. ఓటర్ల అభిష్టానికి విరుద్ధంగా వ్యవహరించరాదు, తన పార్టీకి వ్యతిరేకంగా వైఖరిని మార్చుకోరాదు, సంచలన తీర్పు వెలువరించిన కేరళ హైకోర్టు. ఫిబ్రవరి తొమ్మిదిన పార్టీ ఫిరాయింపులకు అడ్డుకట్ట వేస్తూ కేరళ హైకోర్టు సంచలన తీర్పు వెలువరించింది. ఓ పార్టీ నుంచి ఎన్నికైనా మరో పార్టీలోకి ఫిరాయించేవారు మళ్లీ ప్రజా తీర్పును కోరాల్సిందేనని స్పష్టం చేసింది కేరళ హైకోర్టు. ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు ఓటర్ల అభిష్టానికి వ్యతిరేకంగా వ్యవహరించకూడదని పేర్కొంది. ఓ రాజకీయ పార్టీ లేదా రాజకీయ కూటమి నుండి ఎన్నికైన అభ్యర్థి ఆ పార్టీ లేదా కూటమికి వ్యతిరేకంగా తన వైఖరిని మార్చుకోకూడదని స్పష్టం చేసింది. తన పార్టీకి విరుద్ధంగా వ్యవహరించాలనుకుంటే అభ్యర్థి మరోసారి ప్రజా తీర్పును కోరాల్సిందేనని తేల్చి చెప్పింది. ఇడుక్కి జిల్లాలోని ఆదిమాలి గ్రామ పంచాయతీకి చెందిన పార్టీ ఫిరాయింపు కేసులో జస్టిస్ పివి కునీకృష్ణన్ ఈ నెల ఐదున ఈ తీర్పు వెలువరించారు. ఓ ప్రజాప్రతినిధి తన నియోజకవర్గ ప్రజల గొంతుకగా ఉండాలని న్యాయమూర్తి పేర్కొన్నారు. ఆ ప్రజాప్రతినిధి ఓటర్ల అభిష్టానికి వ్యతిరేకంగా తన ఇష్టానుసారంగా వ్యవహరించకూడదని వారు అన్నారు. ఓ రాజకీయ పార్టీ లేదా కూటమి నుంచి ఎన్నికైన ప్రజాప్రతినిధి తన పదవీ కాలం పూర్తయ్యే వరకు ఆ పార్టీని లేదా కూటమిని విడిచిపెట్టకూడదని పేర్కొన్నారు. ఓ రాజకీయ పార్టీ అభ్యర్థిగా ఉన్నందునే వారిని ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి ఆ అభ్యర్థి తన ఇష్టానుసారంగా వ్యవహరించకూడదని వ్యాఖ్యానించారు. ఏ రాజకీయ పార్టీ మద్దతు లేకుండా స్వతంత్రంగా ఎన్నికైతే ఆ అభ్యర్థి ప్రజల అభిష్టం ప్రకారం నడుచుకోవాలని పేర్కొన్నారు. ఓ పార్టీ అభ్యర్థిగా ఎన్నికైన వారు ఆయా మండళ్లు లేదా సంస్థల సభలో తమను ఎన్నుకున్న ప్రజల ఉద్దేశాలను వెల్లడించాలని సూచించారు. ఈ సందర్భంగా ఆంగ్ల క్యాథలిక్ చరిత్రకారుడు, రాజకీయవేత్త, రచయిత లార్డ్ యాక్టన్ చెప్పిన మాటలను ప్రస్తావిస్తూ, అధికారం అవినీతికి పాల్పడేలా చేస్తుంది, సంపూర్ణ అధికారం అవినీతిలో పూర్తిగా ముంచేస్తుంది అని అన్నారు. ప్రజాస్వామ్యంలో ఎన్నికైన ప్రజా ప్రతినిధులు ఈ మాటలను గుర్తుంచుకోవాలని చెప్పారు. ఎన్నికైన సభ్యుడు మరోసారి ఓటర్ల తీర్పు కోరేంత వరకు తనను ఎన్నుకున్న ప్రజల అభిష్టాన్ని వ్యక్తపరచాలన్నది ఫిరాయింపుల నిరోధక చట్టం ఉద్దేశమని గుర్తు చేశారు.